Hello friends, welcome back to Neetu's world. First of all మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much అండి. కొత్త వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ముందే లైక్ చేయండి అండి. Thank you. నేను ఎవ్రీ ఫ్రైడే అంటే ఈ శ్రావణ మాసంలో ఎవ్రీ ఫ్రైడే లక్ష్మీదేవి పూజ ఎలా చేసుకుంటున్నాను అనేది నేనైతే ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఈ ఇయర్ వచ్చేసి 5 ఫ్రైడేస్ వచ్చాయి కదా, లాస్ట్ ఫ్రైడే అనమాట ఇది. సో పూజకి ప్రతి ఫ్రైడే రోజు నేను అమ్మవారికి ఏదో ఒకటి ప్రసాదం నా చేతులతో చేసింది మాత్రం పెట్టేదాన్నండి. సో ఈరోజు ఏంటంటే రవ్వ కేసరి సింపుల్గా అయిపోవాలి, క్విక్గా అయిపోయి పూజ కూడా అయిపోవాలి కాబట్టి నేను రవ్వ కేసరి సెలెక్ట్ చేసుకున్నాను. మీకు కనిపిస్తుంది జస్ట్ 2-3 స్పూన్లేనండి, ఎక్కువైతే నేను తీసుకోను ప్రసాదం అనేది. సో ప్రసాదాన్ని ప్రసాదం లాగానే చేస్తాను అనమాట, త్వరగా అయిపోవాలి కాబట్టి. సో బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు బొంబాయి రవ్వను వేయించుకున్నాను. నెక్స్ట్ ఆవు పాలను పోసేసాను అనమాట. అది సిమ్లో పెట్టి చక్కగా మరిగిన తర్వాత ఇప్పుడు దానికి మంచి కలర్ఫుల్గా ఉండటం కోసం కొంచెం ఆరెంజ్ కలర్ యాడ్ చేశానండి. ఇప్పుడు దానికి షుగర్ యాడ్ చేయడం కోసం షుగర్ యాడ్ చేయాలి కదా, సో అందుకని సరిపడా షుగర్ యాడ్ చేశాను. కొంచెం వాటర్ కూడా కలిపానండి, గట్టిగా ఉంది కదా అని చెప్పేసి. సో ఇది ఈ విధంగా సిమ్లో పెట్టేసి ఉడుకుతూ ఉండంగానే రైట్ సైడ్ ఏంటంటే కొంచెం నెయ్యిలో మన జీడిపప్పుల్ని కూడా వేయించుతున్నానండి. మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా కొంచెం దగ్గర పడిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని దాంట్లో యాడ్ చేసేస్తున్నాను అనమాట. సో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసే ముందు ఏం చేస్తున్నానంటే, మనం ప్రసాదాలుగా పెట్టేటప్పుడు టెంపుల్స్లో ఒక స్మెల్ వస్తుంది కదండి, మంచి క్యాంఫర్ స్మెల్ అనమాట, పచ్చకర్పూరం. సో ఆ పచ్చకర్పూరం యాడ్ చేయడంతో ప్రసాదం, దేవుడికి పెట్టే ప్రసాదం అనే ఫీలింగ్ వస్తుంది అనమాట, టేస్ట్ బాగుంటుందన్నమాట. సో నేను ఆ పచ్చకర్పూరం మాత్రం ఎప్పుడు ఇంట్లో పెట్టుకుంటానండి. ప్రసాదాలు చేసేటప్పుడు అన్ని ప్రసాదాలు కొంచెమైనా యాడ్ చేస్తాను. అలా యాడ్ చేస్తేనే దేవుడికి పెట్టే ప్రసాదం అనే ఫీల్ వస్తుంది. టెంపుల్లో తిన్నప్పుడు ఎలా ఉంటుందో ఆ టైప్ అనిపిస్తుందండి. సో ప్రసాదం అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ నండూరి శ్రీనివాసరావు గారి పూజ వీడియోస్ ఉంటాయి చూసారా, దాంట్లో PDF use చేసి నేను ఈరోజు ఏంటంటే 10 minutes పూజ చేశాను అనమాట. సో త్వరగా అయిపోవాలి అని చెప్పేసి పూజ అంతా చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటి అని అంటే మెయిన్ ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి తులసి దళాన్ని సమర్పించి పూజ చేస్తే ఆర్థికంగా ఇబ్బందులు అలాంటివి ఉంటే కొంచెం తొలగిపోతాయి అని చెప్పి విన్నాను నేను ఎక్కడో. సో అందుకని 5 శ్రావణ మాసంలో 5 శుక్రవారాలు చేస్తే కొంచెం ఆర్థిక సమస్యలున్నా ఇంకేమన్నా మనీ ఇష్యూస్ ఉంటే అవన్నీ క్లియర్ అవుతాయి. క్లియర్ అయినా అవ్వకపోయినా నా మనశ్శాంతి కోసం అన్నమాట నేను చేస్తానండి. శ్రావణ మాసంలో సాటర్డేస్ అంటే లైఫ్ లాంగ్ చేస్తాను. ఫ్రైడేస్ వచ్చేసి లక్ష్మీదేవి పూజ శ్రావణ మాసంలో చేస్తాను. ఇంకా మండేస్ ఒక్కోసారి చేస్తున్నాను, ఒక్కోసారి లేదండి శివుడికి పూజ. సో అలా అన్నమాట. పూజ అంతా అయిపోయిందండి. కొంచెం మనశ్శాంతిగా అనిపించింది. పూజ చేసుకుంటే పీస్ ఆఫ్ మైండ్ కోసమే పూజ చేసుకుంటానండి. నెక్స్ట్ మంచి హెల్త్ని ఇవ్వమని మాత్రం దేవుణ్ణి అడుగుతానన్నమాట. సో మన వీడియో చూసే సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఆ లక్ష్మీదేవి బ్లెస్సింగ్స్ ఉండి మీకు ఉన్న ఆర్థిక సమస్యలని తొలగిపోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. Thank you so much అండి వాచ్ చేస్తున్నందుకు. నెక్స్ట్ పూజ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ని టెంపుల్కి తీసుకెళ్ళమని చెప్పి అన్నాను. సో ఇద్దరం కలిసి టెంపుల్కి వచ్చామండి, లక్ష్మీదేవి టెంపుల్కి. వరలక్ష్మి వ్రతం అయిన రోజే వెళ్దామని అనుకున్నాను, బట్ అంత టైం లేదండి, హడావిడి అయిపోయింది ఆ రోజు. సర్లే శ్రావణ మాసంలో ఒక్కసారన్నా టెంపుల్కి వెళ్దాంలే అని చెప్పేసి వీలు చూసుకుని ఈవినింగ్ టైంలో వచ్చామన్నమాట. ఒక్కసారన్నా వెళ్దాము, శ్రావణ మాసం కూడా అయిపోతుంది అని చెప్పి టెంపుల్ దగ్గరికి వెళ్తే అంత రష్ ఏం అనిపించలేదండి, కొంచెం తక్కువే ఉన్నారనమాట. సో లోపల ఫొటోస్ మొబైల్స్ not allowed అండి. బట్ నేను దర్శనం అంతా అయిపోయిన తర్వాత అట్లా కూర్చున్నప్పుడు అలా ఒక్క సెకండ్ అయితే తీస్తానమాట. బయట అమ్మవారి విగ్రహం అండి ఇది. బయట లోపలైతే అసలు ఫొటోస్ వీడియోస్ అలో చేయట్లేదు. ఎవరో ఇక్కడ రాహుకాల దీపాలు కూడా పెట్టారు. దర్శనం అయిపోయిందండి, ఇంకా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసి ఇంకా నేను మా హస్బెండ్ బ్యాక్ వెళ్ళిపోయేటప్పుడు ఇట్లా నేనైతే 2-3 ఫొటోస్ అయితే దిగానమాట. ఫొటోస్ కంపల్సరీ ఉంటాయండి నాకు, మెమరబుల్గా ఉండటం కోసం. ఓకే అండి, ఇది చిన్న వీడియో అనమాట. వీడియో నచ్చితే like, comment, share and subscribe. Thank you for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye, take care.